నమస్తే, నేను మీ Ashok Kumar, welcome to our channel. మనతో పాటు ఇవాళ శశి గారు అయితే ఉన్నారు. నమస్తే శశి గారు.
నమస్తే అండి.
ఆంధ్ర వర్సెస్ తెలంగాణ మరోసారి ఈ టాపిక్ అనేది హైలైట్ అవుతూ వస్తుందండి. ముఖ్యంగా బీఆర్ఎస్ వారు ఎప్పుడైతే ఎంపీ ఎలక్షన్స్లో ఓడిపోయినారో తదనంతరం నెల, రెండు నెలలు, మూడు నెలలు గ్యాప్ తర్వాత ఒక్కొక్క నాయకుడు బయటికి రావడము, చంద్రబాబు నాయుడు గారు క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, ఇలా రకరకాలు చూస్తూ వచ్చాం. ఇప్పుడు ముఖ్యంగా ఫోకస్ అవుతుంది ఏంటంటే తెలంగాణ వర్సెస్ ఆంధ్రాకు సంబంధించిన జలవనరుల గురించి ఫోకస్ అవుతుందండి. ఈ జలాల గురించి ప్రతి పార్టీ వారు కూడా, పార్టీలకు అతీతంగా అండి, తెలంగాణ వాళ్ళు బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదా బీఆర్ఎస్ కావచ్చు, మా ప్రాంతం అనే పేరుతో వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ముఖ్యంగా ఇటు వైసీపీ కానీ టీడీపీ కానీ ఎటువంటి ఖండన కూడా చేయట్లేదు. మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటారో కట్టుకోండి, మీ ఇష్టం అని చెప్పి వీళ్ళు ఉదాసీనంగా మాట్లాడుతున్నారు. అసలు ఈ మొత్తం విషయం ఏ విధంగా చూస్తారండి? ఒక ప్రధానమైన క్వశ్చన్ అండి, చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు అసలు ఏమీ చేయలేదా?
ఒకటి మీరు అడిగారు తెలంగాణకి ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, ఆంధ్ర ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి. ఇది జల వివాదాలు అనేది నేటి నుంచి ఉన్నటివి కాదు, ఎప్పటి నుంచో జల వివాదాలు అనేది అంతర్రాష్ట్రాల మధ్య ఉంటాయి.
Okay
అది నార్మల్గా ఇప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు కర్ణాటకతో ఉండేది, అదేవిధంగా మహారాష్ట్రతో ఉండేది, అదేవిధంగా కొన్ని ఇక్కడ తమిళనాడుకి, ఈ విధంగా వేరియస్ ఇష్యూస్ అనేది ఉండేటివి. ఒకటి, ఎప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అనేది ఎవరికన్నా నీళ్ళు అవసరమైన ఇతర రాష్ట్రాలకి సామరస్యంగా చర్చించుకొని అన్ని ప్రాంతాలకి న్యాయం జరగాలని తెలుగుదేశం పార్టీ ఉంటుంది.
okay
ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కూడా తమిళనాడుకి తాగునీరు కావాలన్నప్పుడు తెలుగు గంగ ద్వారా ఇప్పించినప్పుడు nt ramarao గారు ఒకటే చెప్పారు, మా ప్రాంతంలో ఈ నీళ్లు సాగునీరు ఇస్తూ మీ ప్రాంతానికి తాగునీరు ఇస్తాం, ఇది కెనాల్ ద్వారా ఈ విధంగా ఇస్తామని చెప్పి ఆ రోజు తెలుగు గంగ ద్వారా తమిళనాడుకి నీళ్లు అందించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. ఒకటి ఆలోచించండి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ తమిళనాడుకి మేము ఎందుకు నీళ్ళు ఇచ్చేది, మేమేమో మా నీళ్ళు మేము వాడుకుంటామనలా, మా ప్రాంతంలో సాగునీరు అందిస్తూ మీ ప్రాంతానికి తాగునీరు అందిస్తాం, అప్పుడు మా ప్రజలకి న్యాయం జరుగుతుందని ఆ విధంగా తెలుగు గంగ ప్రాజెక్టు.
okay
ఈరోజు తెలుగు గంగ ప్రాజెక్ట్ అనేది నెల్లూరు జిల్లా, రాయలసీమ జిల్లాల్లో ఏ విధంగా ప్రభావం చూపుతుందనేది మనందరం చూస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ గొప్పతనం ఇది. ఎప్పుడు కానీ జాతి దేశం కోసం, దేశంలో మనందరం అన్నదమ్ములు లాంటి కలిసి పనిచేయాలనే సిద్ధాంతంతో నాడు nt ramarao గారి నుంచి పనిచేస్తూ వస్తూ ఉంది. మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలో మీకు చెప్పాలి, ఎందుకంటే ఇరిగేషన్ ప్రాజెక్టులు అంటే ఏదో ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది ఒక రోజులో కంప్లీట్ అవుతుందో రెండు రోజుల్లో కంప్లీట్ అయిపోయేదో కాదు, అవి ఒక నిరంతర ప్రక్రియ. అది ఏ ప్రాజెక్ట్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, నిరంతర ప్రక్రియగా సాగుతూ ఉంటుంది.
okay
ఎందుకంటే నేను ఇవి చెప్తూ ఉన్నానంటే మనం చూస్తే తెలంగాణలో మనం కొన్ని ప్రాజెక్టుల గురించి నేను చెప్పదలుచుకున్నాను.
okay
అవి తెలుగుదేశం పార్టీ పెట్టకముందే కట్టినాటివి, కానీ ఆ ప్రాజెక్టుల నుంచి వేరే ప్రాంతాలకు నీళ్ళు అందించాలని తెలుగుదేశం పార్టీ చేసిన కృషి గుర్తుపెట్టుకోవాలి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఉంది, అదేవిధంగా నాగార్జున సాగర్ ఉంది, శ్రీశైలం ఉంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుని ఆయకట్ట పెంచి, అంటే ఇన్ని ఎకరాలకి నీళ్ళు వచ్చాయి, దాన్ని ఏంటంటే ఇంకా కాలువల ద్వారా ఈ విధంగా తవ్వి ఈ విధంగా ఆ నీళ్ళని ఇంకా మరిన్ని ప్రాంతాలకు వెళ్ళే విధంగా శ్రీరామ్ సాగర్ ఆయకట్టును పెంచి ఆ రోజు తెలంగాణలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలకి ఆ సాగు తాగునీరు అందించడానికి కృషి చేసిన పార్టీ ఆనాడు nt ramarao గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు.
okay
ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సింది, తెలుసుకోవాల్సిన విషయం. అదేవిధంగా నాగార్జున సాగర్ ఉంది. నాగార్జున సాగర్ కాలువ ద్వారా ఇటు నల్గొండ, ఖమ్మం జిల్లాలకి సాగు తాగునీరు అందించడం కోసం ఆ కాలువల వెడల్పు పనులు ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో చేయడం జరిగింది. శ్రీశైలం కాలువ ద్వారా ఇటు పాలమూరు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి నీళ్ళు అందించడం కోసం ఈ విధంగా చేయడం జరిగింది. ఇదే కాకుండా జూరాల ప్రాజెక్టు పంతొమ్మిది వందల తొంభై ఐదులో కంప్లీట్ అయింది. అది మనం గూగుల్లో కొట్టినా కానీ మనం చూ చూడొచ్చు.
ఓకే
అదేవిధంగా నెట్టెంపాడు కావచ్చు, నిజాం సాగర్ కావచ్చు, కోయిల్ సాగర్ కావచ్చు, ఇదే విధంగా పెద్దపల్లి జిల్లాలో ఒక ప్రాజెక్ట్ ఉంది, ఎల్లంపల్లి ప్రాజెక్ట్, అది కావచ్చు. వీటన్నిటికీ డిపిఆర్లు కంప్లీట్ చేసింది. అదేవిధంగా ఆ ప్రాజెక్టులో ఒక ఫీజిబిలిటీ స్టడీ, ఇది ఈ విధంగా అవ్వచ్చు, ఈ విధంగా చేయొచ్చు అని ఆ పనులు ఇవన్నీ స్టార్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ. తెలంగాణలో ఉండే వాళ్ళు ఎవరికైనా ఆనాటి రాజకీయ నాయకులకి తెలుసు. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకొక ఆలోచన కూడా చేసింది ఆనాడు.
ఓకే
ఏంటంటే కృష్ణా గోదావరి జలాలు తెలంగాణ పైన వెళ్తున్నాయి, దీంట్లో ఉండే ప్రతి ఒక్క బొట్టుని ఒడిసి పట్టాలి, ఇదే విధంగా తెలంగాణ సస్యశ్యామలం చేయాలని కృషి చేసి ప్రాజెక్టులకు మేజర్గా పునాదులు వేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఈ తెలంగాణలో ఇంకుడు గుంతలు లో నుంచి, ఎందుకంటే భూగర్భ జలాలు పెంచడం కోసం ఇంకుడు గుంతల కార్యక్రమం మొదలుపెట్టింది Telugu Desam party. First time check డ్యాములు స్టార్ట్ చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా వాటర్ ట్యాంకులు ఉంటాయి కదా, వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్, అవుట్ని ఎస్టాబ్లిష్ చేసింది తెలుగుదేశం పార్టీ హయాం. ఉమ్మడి పది జిల్లాల్లో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు తాగునీరు అందించడం కోసం water storage, summer storage tanks అని, ఈ విధంగా వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ అని. అదేవిధంగా హైదరాబాద్కి కృష్ణా జలాలు తీసుకొని వచ్చింది తెలుగుదేశం పార్టీ. ఈ విధంగా తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం కావచ్చు, రైతులకు నీళ్లు అందించడం కోసం కావచ్చు, తాగునీరు అందించడం కోసం చేసిన కృషి ఇలాంటిది. ఇవి ఇంకా ఇంకా చెప్పు, ఇంకా మనం తెలుసుకుంటూ పోతే ఇంకా ఇన్డెప్త్కి వెళ్తే ఎన్నో పనులు చేసింది.
ఓకే మీరు చెప్తున్నది బాగానే ఉందండి. ఓకే
ఆ తర్వాత అవే మిషన్ కాకతీయ పునాదులయ్యాయి. ఆ తర్వాత వచ్చిన రాజశేఖర్ రెడ్డికి అవే పునాదులయ్యాయి. ప్రతి ఒక్కరికి ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీకి అవే పునాదులు. అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ వేసిన పునాదుల మీదే వీళ్ళంతా ఆ తర్వాత చేసుకుంటూ వచ్చారు. అంటే ఆ బేస్మెంట్ అంతా రెడీ చేసింది, మేజర్ ప్రాజెక్ట్స్ని ఈ విధంగా చేయాలని ఒక లక్ష్యం పెట్టుకొని చేసింది తెలుగుదేశం పార్టీ.
ఓకే
ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది. ఇది కాకుండా నాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా తెలంగాణకి నిజంగా అన్యాయం జరిగిన రోజు అంటే బాబ్లీ ప్రాజెక్టు ఎత్తు పెంచుతామన్నప్పుడు కావచ్చు, కర్ణాటకలో ఆల్మట్టి ప్రాజెక్టు కావచ్చు, ఈ విధంగా రెండు ప్రాజెక్టులు కడితే ఆ రోజు తెలంగాణ ఎడారిగా మారిపోతుంది అని తెలిసి ఆ రోజు ఎదురొడ్డి నిలబడి ఆనాడు తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉన్నా కానీ రాష్ట్ర సరిహద్దులు దాటెళ్ళి అక్కడికెళ్ళి పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు.
ప్రతిపక్షంలో ఉన్నారు కదండి టీడీపీ వాళ్ళు. ఓకే
ఇది ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చో ఉన్న ప్రతి ఒక్కరు ఈరోజు అనేక రాజకీయ పార్టీల్లో ఉన్నారు.
ఓకే
వాళ్ళ మనస్సాక్షికి తెలుసు నిజంగా తెలంగాణకు అన్యాయం జరుగుతుందంటే
పోరాటం అంటే కేవలం రోడ్లపైన కాదు, కనీసం వాళ్ళని నిర్బంధించిన సందర్భం కూడా ఉంది ఆ పది పద్దెనిమిది రోజులు.
నిర్బంధించిన చంద్రబాబు నాయుడు గారు తొలిసారి జైలుకెళ్ళింది ఆ బాబ్లీ ప్రాజెక్టు కేసు విషయంలోనే.
ఓకే
ఆ రోజు నా తెలంగాణకు అన్యాయం జరగకూడదు అని చెప్పి ఎదురొడ్డెళ్ళి ఒక తెలుగోడి సత్తా ఏంటో మహారాష్ట్రలో చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కొంతమంది వయసులో వాళ్ళు ఆ రోజు ఎక్కడున్నారో తెలియదు. ఆ రోజు వాళ్ళు శాసనసభ్యులుగా ఉన్నారా లేకపోతే ఏ రాజకీయ పార్టీలో ఉన్నారో, ఆ రోజు వాళ్ళు ఎక్కడున్నారో, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే రాష్ట్ర సరిహద్దులు దాటి వెళ్ళి పోరాడాడు. ఆ రోజు మీరు ఎక్కడున్నారు ఒక్కసారి ప్రశ్నించుకోండి. తెలంగాణ ప్రజల్లారా ఆలోచించండి. నిజంగా అన్యాయం జరిగిన రోజు వాళ్ళు ఎక్కడున్నారు? ఈరోజు మైకులు పట్టుకొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు కదా. నిజంగా ఆ రోజు తెలంగాణకు అన్యాయం జరిగిన రోజు చంద్రబాబు నాయుడు గారు ఆల్మట్టి విషయంలో కావచ్చు, బాబ్లీ ప్రాజెక్టు విషయంలో కావచ్చు పోరాడారు. మీరు ఎక్కడున్నారు? మీ స్థానం ఏంటి ఆ రోజు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. ఆ రోజు మీరు నా మీ పబ్బం గడుపుకునే దానికి మీరు డ్రామాలు ఆడుకుంటూ నిజంగా అన్యాయం జరిగిన రోజు పట్టించుకోకుండా ఈరోజు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నారండి. ఎందుకు నేను ప్రాంతీయ విద్వేషాలంటే తెలుగుదేశం పార్టీకి తెలంగాణ అయినా రాయలసీమ అయినా ఆంధ్ర అయినా అన్నీ ఒకటే. తెలుగుదేశం పార్టీకి స్వప్రయోజనాలు ఉండవు, తెలుగు వాళ్ళ ప్రయోజనాలు దేశ ప్రయోజనాలు మాత్రమే. తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ భావాలతో పనిచేస్తుంది. ఏ నేను చెప్పాను, తమిళనాడుకు కూడా నీళ్ళు అడిగితే ఉదాసీనతగా నీళ్ళు అందించారు. మన ప్రాంతానికి సాగునీరు అందిస్తూ వాళ్ళకి తాగునీరు అందించారు.
అక్కడ తెలంగాణకు సంబంధించిన మంత్రులు కావచ్చు, ఇతర పార్టీల వాళ్ళు కావచ్చు, బయటకు వచ్చి ఇక్కడ పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి మేము అడ్డపడుతున్నామని, అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ముందుకు తీసుకెళ్తున్నారో పోలవరం banakacherla project, దీనికి అడ్డుపడే విధంగా వాళ్ళు కామెంట్స్ చేస్తూనే ఉన్నారు. మన మీద వాళ్ళు నీరు తరలిస్తూ ఉన్నట్టు.
రాజకీయ అవసరాల కోసం వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. ఇది ఒక పార్టీ స్టార్ట్ చేసింది కావాలని, వీళ్ళు ఇంకొక అధికార పార్టీ ఏమైంది ఎక్కడైనా డ్యామేజ్లో పడుతుందని చెప్పి ఈ విధంగా వాళ్ళు డిఫెన్స్ కౌంటర్స్ ఇక్కడ ఉండే పార్టీని తిడుతూ ఉన్నారు.
ఓకే ఓకే
ఇక్కడ చెప్పేది ఒకటే, తెలంగాణ ప్రజలకు ఎలాంటి అన్యాయం జరగదు. ఎలాంటి అన్యాయం చేయాలని తెలుగుదేశం పార్టీ ఏ రోజు అనుకోదు. తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల పార్టీ. ఏ ప్రాంతం ఉన్నా అందరూ బాగుండాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుంది. ఈరోజు ఈ పోలవరం బనకచర్ల కూడా సముద్రంలో కలిసిపోయే నీరు ఏవైతే సముద్రంలో వృధాగా పోతాయో నీరు, ఆ నీరును వాడుకుంటామని చెప్పారు. ఆ నీరును వాడుకోవడం వల్ల మన రాయలసీమ ప్రాంతం వాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు, అందరూ బాగుంటారు అనే ఉద్దేశం. ఎందుకంటే నీళ్ళు ఎక్కడుంటే అక్కడ బంగారం పండుతుంది అంటారు.
ఓకే
అందుకని చెప్పి సముద్రంలో వృధా కలిసిపోతే దానివల్ల లాభం ఏమి లేదు కదా. ఆ సముద్రంలో కలిసిపోయే రెండు వందల టీఎంసీలను ఏంటో మనం వాడుకున్నాము సంవత్సరంలో. అప్పుడు ఏమంటే మన ప్రాంతాలు కొంచెం ప్రాంతాల వాళ్ళు పనులు చేసుకుంటారు, మనకి ఇక్కడ పరిశ్రమలు వస్తే ఉటికించుకుంటారు అనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు మొదలు పెట్టడం జరిగింది.
అవును.
దీని ప్రాజెక్టు నేమ్ కూడా ఏంటంటే తెలుగు తల్లికి జలహారతి, తెలుగు తల్లికి హారతి అని.
ఇక్కడ అవును,
ఎందుకంటే ఈ తెలుగు నేలకి జలహారతి, ఎందుకంటే ఈ తెలుగు నేల మొత్తం ప్రాజెక్టులతో ఉండాలి, నదుల అనుసంధానం చేయాలి. అది తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా కోస్తాంధ్ర అయినా ఉత్తరాంధ్ర అయినా రాయలసీమ ఏదైనా కావచ్చు. మన లక్ష్యం ఏంటంటే మనం ఈ తెలుగు నేలపైన ప్రతి ఒక్క చివరికి అణు అణువుకి నీరు అందించగలగాలి, మన వాళ్ళు పంటలు పండించాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అంటే అది తెలంగాణ అయినా ఏదైనా కావచ్చు, తెలుగు వాళ్ళు అన్నపూర్ణ, దేశానికే అన్నం పెట్టే వాళ్ళం మనం. డొక్కా సీతమ్మ గారు లాంటి గొప్ప చరిత్ర మనకుంది. ఈ విధంగా మనం అన్నం పెట్టేవాళ్ళం. మన దగ్గర పరిశ్రమలు వచ్చిన అందరికీ నీరు అనేది అవసరం మన నేలపైన. ఎందుకంటే ఆఖరి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఎట్లో ఇప్పుడు కృష్ణా జలాలైనా గోదావరి జలాలను సముద్రం, ఆ విధంగా సముద్రంలో కలవకుండా మనం దాన్ని వాడుకున్నాం, ఒడిసి పట్టుకున్నాం.
ఒడిసి పట్టుకోవాలంటారు.
ఎందుకంటే వృధాగా ఇప్పుడు మన ఇంట్లో నీళ్ళు ఉన్నాయి, మనం వాడేసి కొన్ని పక్కకు పోతూ ఉంటాయి. పక్కకు పోతూ ఉంటే అక్కడ ఎవరో వాడుకుంటూ ఉంటే అవి వేస్ట్ వాటర్, ఆ వేస్ట్ వాటర్ అవుట్ని నేను నువ్వు వాడుకోవద్దు, నువ్వు ఎందుకు వాడుకుంటావు, మా నీళ్ళు కదా అవి, మా పై నుంచి పోతున్నాయి, మా ఇంట్లో నుంచి వచ్చినట్టు కదా, నువ్వు ఎందుకు వాడుకుంటావంటే వితండవాదం అవుతుంది.
అవును, వితండవాదం అవుతుంది.
మళ్ళీ వాళ్ళని ఏమవుతుంది, వాళ్ళని ఒకరి పొట్ట కొట్టిన వాళ్ళం అవుతాం, అవునా కదా?
ఉమ్.
అదే వాడు కూడా మన నీళ్ళేం వాడుకోవటం లే, మనం వేస్ట్గా పోయేట్టు వాడు వాడుకో, సరేలే వాడుకొని వాడు బాగుపడి వాడికి వాడికి అదే గొప్ప, మనకు మనం మంచి నీళ్ళు వాడు, ఆ విధంగా ఆలోచన చేస్తే అందరూ బాగుంటారు.
అవును. ఓకే.
ఈరోజు ఒక పార్టీ ఇక్కడ తెలంగాణలో ఉండే ఒక పార్టీ వాళ్ళ స్వప్రయోజనాల కోసం వ్యక్తిగత, ఇంకా అధికార పార్టీ కూడా డిఫెన్స్లో కూడా ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఆలోచించండి, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించండి. ఇప్పుడు పదేళ్ళు అధికారం మీకు ఇచ్చారు ఒక పార్టీకి, ఇక్కడ మీరు పదేళ్ళలో ప్రజలకు మంచి చేస్తుంటే పదకొండో సంవత్సరం మిమ్మల్ని ఎందుకు ఓడించుని ఉంటారు? మీరు అధికారం లేకుండా ప్రాజెక్టుల పేరుతో కోట్ల కోట్ల కాంట్రాక్టులు ఇచ్చి అవుట్ను మీరు దోచుకొని, ట్యాపింగులు చేసుకొని, ఎకిలి నవ్వులు నవ్వి ఇట్లా మీరు మీరు నష్టపోయి మీరు నాశనం అయిపోయి ఈరోజు ఒకరు బాగుపడుతూ ఉంటే పొట్ట పొట్ట కొడితే ఆ ఉసురు ఊరికే పోతుందా?
ఇక్కడ
ఆల్రెడీ ఒకసారి ఒకదాన్ని విడగొట్టిన ఉసురు ఈరోజు మీ కుటుంబంలో ఏ విధంగా ఉందో వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే అవగాహన లేని నిజంగా తెలంగాణకు ఆ రోజు అన్యాయం జరుగుతుంటే బాబ్లీ ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు నాయుడు గారు పోరాడారు. ఆ రోజు మీరు ఈ రోజు మాట్లాడే వాళ్ళు శాసనసభ్యులుగా ఆ రోజు ఎంపీలుగా ఉన్నారు కదా, ఆ రోజు మీ పోరాటం ఏంటి? సూటిగా అడుగుతూ ఉన్నాం. నిజంగా అన్యాయం జరిగింది తెలంగాణ ప్రజలు కూడా ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ సెంటిమెంట్ని ప్రతిసారి మీరు ఓడిపోయిన ప్రతిసారి మీకు అవసరమైన ప్రతిసారి ఆ సెంటిమెంట్ని రగిల్చి గెలవాలనుకుంటే తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు, గుంతలోడి బొంద పెడతారు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే హుందాతనమైన రాజకీయం చేయండి. ఈరోజు ఇక్కడ తెలంగాణలో ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకోవాలి. ఈరోజు మేజర్ ప్రాజెక్ట్స్ తెలంగాణలో తెలుగుదేశం పార్టీనే రూపకల్పన చేసింది.
ఓకే.
ఇప్పుడు పాలమూరు జిల్లాకి నీళ్ళు అందించాలి, పాలమూరు జిల్లాలో వలసలు చెక్ పెట్టాలని ఎన్నో ప్రాజెక్టులకి, జూరాల ప్రాజెక్టు ఈరోజు ఏ విధంగా ఉందో తెలీదా, నెట్టెంపాడు కావచ్చు, మనం చూసుకుంటే కోయిల్ సాగర్ కావచ్చు, ఎన్నో ప్రాజెక్టులకి ఈరోజు ఆయకట్టులు పెంచి తెలంగాణలో ఈ విధంగా ప్రతి నేల సస్యశ్యామలం అవ్వాలని తెలంగాణ అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీ కృషి చేసింది. ఇంకా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, తెలంగాణ అయినా ప్రాంతాలు వేరైనా మనందరం తెలుగు వాళ్ళం, మన తెలుగు జాతి, మన తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనే లక్ష్యం తెలుగుదేశం పార్టీది.
ఓకే.
అవసరమైతే కలిసి పనిచేద్దాం, రెండు ప్రభుత్వాలు కలిసి పనిచేద్దాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు కలిసి కట్టుకున్నాం, కావాలా మీకు ఏదైనా సహకారం కావాలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తాం, తెలంగాణకి ఏమన్నా కావాలంటే ఆంధ్ర, ఇలాగా ఇద్దరు కలిసిమెలిసి చేసుకున్నాం. ఎందుకంటే మన తెలుగు జాతి ఆదిలాబాద్ కాడ నుంచి మొదలు పెడితే ఈ పక్క శ్రీకాకుళం నుంచి ఈ పక్క నెల్లూరు కాడ నుంచి ఈ పక్క అనంతపురం వరకు అన్ని ప్రాంతాలు నలుదిక్కులు బాగుండాలి, అన్నీ బాగుండాలి, అందరూ అన్ని జిల్లాల ప్రజలు బాగుండాలి, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు అందించాలనే లక్ష్యం తెలుగుదేశం పార్టీది.
ఓకే.
అది ఎన్ని ప్రాజెక్టులైనా కట్టుకున్నాం.
అవును.
ఇప్పుడు మన గోదావరి కృష్ణా జలాలు రెండు జీవనదులు మన రాష్ట్రంలో ప్రవహిస్తూ ఉన్నాయి. మన రాష్ట్రాల్లో ఈ జలాలు సముద్రంలో కలిసిపోకుండా వినియోగించుకున్నాం వినియోగించుకున్నాం స్టోరేజ్ చేసుకున్నాం. ఒకసారి ఎప్పుడన్నా వానలు పడకుండా ఎప్పుడన్నా కరువు లాంటిది వచ్చినా ఈ వా స్టోరేజ్ చేసుకున్న వాటర్ ద్వారా మనం యూస్ చేసుకున్నాం. మనందరం ఇక్కడ పరిశ్రమలు తెప్పించుకున్నాం. అదేవిధంగా మనం వ్యవసాయంలో కావచ్చు, మనకి ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో పసుపు అద్భుతంగా పండుతుంది. మనకు చూసుకుంటే చిత్తూరు జిల్లా, ఈ పక్క కడప జిల్లాలో మామిడి అద్భుతంగా పండుతుంది. ఆ గోదావరి జిల్లాల కాడి నుంచి ఇక్కడ నుంచి రైస్ ఎక్కువ పండుతుంది ఇప్పుడు కొన్ని ప్రాంతాల్లో. అదేవిధంగా కొన్ని దగ్గరలో పండ్లు బాగా డ్రిప్ ఇరిగేషన్ ఇవి ద్వారా ఇచ్చి మనం స్ప్రింక్లర్స్ ఇవి ద్వారా యూజ్ చేస్తుంది. ఇంకొకటి మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి సంబంధించి ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది కూడా ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూడా తెలంగాణలో మైక్రో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ దానికి ఎవరు పునాదులు వేసింది? చంద్రబాబు నాయుడే కదా. ఈరోజు అందరూ బాగుండాలి, ఉద్యానవన పంట అన్ని పండించుకున్నాం, మనం దేశానికి అన్నం పెట్టే విధంగా తయారవుదాం. అదేవిధంగా పరిశ్రమలు తెప్పించుకున్నాం, నీళ్ళు ఇద్దాం, ఫ్యాక్టరీలు పెడదాం, మనందరం కలిసి పనిచేద్దాం. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ కలిసి పనిచేద్దాం. మన లక్ష్యం ఒకటి, తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలి. ఇది ప్రజలు ఆలోచించుకోవాలి. ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం చెప్తున్నారు. ఈరోజు మనమేమో తెలంగాణ నీళ్లుంటే లాక్కొని తాగటంలా. ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో నుంచి ఆంధ్ర భూభాగం లేకొచ్చి ఆ భూభాగంలో నుంచి సముద్రంలో కలిసిపోయే నీళ్లను వాడుకుంటామంటున్నాం. ఈ ప్రాజెక్టు పైన ఎందుకు రాజకీయం చేస్తున్నారు?
ఓకే సరే, ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఇప్పుడు దాకా విన్ విన్ స్ట్రాటజీ కింద మీరు ఏదైతే చెప్పారో ఇరు రాష్ట్రాలు కలిసి ఉండాలా, ముందుకెళ్ళాలని చెప్తున్నారు. అద్భుతం, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. కానీ ఇక్కడ రాజకీయంగా ఒక ప్రధానమైన పార్టీ తెలంగాణలో టీడీపీని శాశ్వతంగా తెలంగాణ నుంచి దూరం చేయాలని, లేకుండా అంటే బాబు గారి మనుగడ తెలంగాణలోనే ఉండకూడదని చెప్పి రూపకల్పన చేసుకొని ముందుకెళ్తా ఉన్నది ఒక పక్క. మరోపక్క చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా nara lokesh గారు స్ట్రైట్గా చెప్తున్నారు, మీరు ఎన్ని ప్రాజెక్టులు కట్టుకుంటారో కట్టుకోండి తెలంగాణలో, మీరు హ్యాపీగా ఉండండి, తర్వాత మిగులు జలాలు మేము వాడుకుంటామని చెప్పి వీళ్ళు ఈ దశలో తెలంగాణలో తెలుగుదేశం పార్టీ యొక్క మనుగడ సాధించనుందా?
ఒకటి, ప్రాంతీయ విద్వేషాలు అనేది ఎక్కువ రోజులు నిలబడవు, గుర్తుపెట్టుకోండి.
Okay okay
Telugu Desam party Telugu ప్రజల పార్టీ, ఈ తెలంగాణ గడ్డపైన పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు దొరల చేతిలో, పటేల్ పట్వారీ చేతిలో ఈ తెలంగాణ ప్రజలు మగ్గిపోతుంటే, ఊర్లంతా పల్లెలంతా పటేల్ పట్వారీ చేతుల్లో ఉంటే, ఆ పటేల్ పట్వారీ చేతుల్లోనే రాజకీయ నాయకులు ఉంటే, ఆ రోజు అలాంటి పటేల్ పట్వారీ వ్యవస్థని రద్దు చేసి ఈ తెలంగాణలో ఉండే బడుగు బలహీన వర్గాలకి స్వేచ్ఛా వాయువునిచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది ప్రతి ఒక్కరికి తెలుసు.
okay
ఒకప్పుడు పటేల్ పట్వారీల కాళ్ళ కింద బాంచాత్ని కాళ్ళు మొక్కుతామనే దగ్గర నుంచి ఈరోజు బాంచాత్ని తత్తిస్తా అనే స్థాయికి తీసుకొని వచ్చారు. ఆ విధంగా గర్వంగా ఆత్మగౌరవంగా తల ఎత్తుకునే విధంగా చేశారు.
okay
ఈరోజు తెలంగాణలో బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకటి గుర్తుపెట్టుకోండి, తెలంగాణకి ఈరోజు ప్రముఖంగా చెప్పుకునేది హైదరాబాద్. ఆ హైదరాబాద్లో ప్రధానంగా సైబరాబాద్ గురించి, హైటెక్ సిటీ గురించి ఉంటాం. చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణ నుంచి దూరం చేయాలంటే ఈ హైదరాబాద్లో ఉండే అవన్నింటిని కూల్చేయాలి. ఈరోజు హైదరాబాద్లో క్లీన్నెస్ చూస్తున్నాం. కొన్ని కొన్ని దగ్గర కనీసం చెత్త కూడా ఎత్తకుండా ఎట్లా అంటే అటు గలీజ్గా ఉంది, వాటర్ వాన పడితే ఎలా. కానీ రెండు వేల ఒకటి రెండు వేల రెండులోనే Afro Asian Games, national games పెట్టి ఇక్కడ క్లీన్ అంటే ఎలా ఉండాలో చూపించి ప్రపంచ దేశాలు వచ్చినప్పుడు హైదరాబాద్ ఎంత క్లీన్, ఎంత అద్భుతంగా ఉందని చేసి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పెద్ద పెద్ద దేశాధినేతలు రావడం వేరు, కానీ ఈ హైదరాబాద్లో ఏమి రోజుల రోజుల్లో ఒకప్పుడు చార్మినార్ గోల్కొండ అనే రోజుల నుంచి హైదరాబాద్ అంటే గోల్కొండ చార్మినార్ కాదు, ఒక హైటెక్ సిటీ ఉంది, ఒక శిల్పారామం ఉందని ఈ విధంగా ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు జిఎంసీ బాలయోగి గారు స్టేడియం చూస్తున్నాం, అదేవిధంగా కేబీఆర్ పార్క్ డెవలప్ చేసింది, అదేవిధంగా ఎంతో అభివృద్ధి. మరి చెన్నారెడ్డి గారి పేరు మీద హెచ్ఆర్డీఏ చూస్తున్నాం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కంప్లీట్ చేసిన ప్రతిదీ ఏమంటే ఆ రోజు ఎవరి పేర్లు పెట్టాడు, ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళ పేర్లు పెట్టలా, ఆ తెలంగాణ నుంచి గొప్ప వ్యక్తుల పేర్లు పెట్టారు. అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన వ్యక్తుల పేరు పార్టీలకు అతీతంగా పెట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ లోకేష్ గారిదైనా చంద్రబాబు నాయుడు గారిదైనా ఒకే ఆలోచన, తెలుగు జాతి బాగుండాలి. nt ramarao గారు ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఈ తెలుగు ప్రజల కోసం ఈ పార్టీ పెట్టింది, జాతీయ భావాలతో దేశం కోసం ఈ తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఆ సిద్ధాంతాలతో చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా ఈ రోజు వరకు పనిచేస్తూ ఉన్నారు. ఎక్కడ రాజీ లే పడేది లేదు. తెలుగు ప్రజలకు న్యాయం జరగాలన్నది ఒక్కటే. ఈ తెలంగాణకి ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ అండగా నిలబడుతుంది. ఈ తెలంగాణ ప్రజలు కూడా మా వాళ్ళు, ఇది మనందరం తెలుగు వాళ్ళం. మనం రెండు వేల నలభై ఏడుకి ఈ తెలుగు జాతి నెంబర్ వన్ ఉండాలి, ప్రపంచాన్ని శాసించే విధంగా మన తెలుగు వాళ్ళు ఉండాలి. అది తెలంగాణ ఎవరైనా కావచ్చు. మనకు ప్రతి ఉమ్మడి ఇరవై మూడు జిల్లాలు మావి. ఆదిలాబాద్ కాడ నుంచి మొదలు పెడితే ఈ పక్క నెల్లూరు వరకు, శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే ఇటు అనంతపురం వరకు, ఏ దిక్కు తీసుకున్నా నలు దిక్కులు తీసుకున్నా ఈ తెలుగు జాతి బాగుండాలి. ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ఏదైనా కానీ ఈ ప్రాంత ప్రజలందరి కోసం తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. తెలుగుదేశం పార్టీకి స్వప్రయోజనాలు ఉండవు, గుర్తుపెట్టుకోండి. ఏ రోజుటికైనా అది రెండు వేల నలభై ఏడు కావచ్చు, యాభై ఏడు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ఒకే లక్ష్యం, తెలుగు జాతి బాగుండాలి, భారతదేశం బాగుండాలి, ఈ లక్ష్యాల కోసమే పనిచేస్తుంది. తెలంగాణ బిడ్డ దేశానికి ప్రధానమంత్రిగా అవకాశం వస్తే ఆ రోజు అతను నంద్యాలలో కంటెస్ట్ చేస్తే పివి నరసింహారావు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నిలబెట్టుకున్న మన తెలుగువాడు దేశానికి ప్రధానమంత్రి అవుతున్నాడని చెప్పి మద్దతు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. మన తెలంగాణ బిడ్డ పివి గారు దేశం గర్వించదగ్గట్టి అలాంటి వ్యక్తి ప్రధానమంత్రి కోసం పార్టీ నుంచి అభ్యర్థి నిలబెట్టుకుని గౌరవించింది తెలుగుదేశం పార్టీ. ఈరోజు బండారు దత్తాత్రేయ గారు ఉన్నారు, మన తెలంగాణ బిడ్డ. ఆయన కేంద్ర మంత్రి కోసం ఆ రోజు కూటమిలో గెలిపించి ఆయన గౌరవించింది బండారు దత్తాత్రేయ గారు చెప్తారు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తెలంగాణ గడ్డకి ఏం చేసిందో పివి గారు. ఈ విధంగా ఎంతో మంది మహానులు. ఈరోజు తెలంగాణలో ఒకప్పుడు దొరలే రాజ్యాలు వెళ్తూ ఉంటే దొరల చేతిలోనే రా రాజకీయం ఉంటే దొరల చేతిలో కాదు ఉండాల్సింది రాజకీయంగా గడీల రాజకీయాన్ని గరీబోడు ఇంటి ముందుకు తీసుకొని వచ్చి ఆ గరీబోళ్ళను కూడా నాయకులుగా చేశారు. ఎంతో మంది బడుగు బలహీన వర్గాల వ్యక్తుల్ని అప రాజకీయ నాయకులుగా చేసి నా తెలంగాణ రాజకీయాన్ని మార్చారు. ఈరోజు చూసుకుంటే బడుగు బలహీన వర్గాల తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా రాజకీయాల్లోకి వచ్చారంటే తెలుగుదేశం పార్టీ కల్పించిన బీసీ రిజర్వేషన్ల వల్ల, తెలుగుదేశం పార్టీ కల్పించిన అవకాశం వల్ల. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఈరోజు మోత్కుపల్లి నరసింహులు ఎవరండి, దేవేందర్ గౌడ్ ఎవరండి, అదేవిధంగా ఒకప్పుడు రమేష్ రాథోడ్ గారు ఉన్నారు. ఈ విధంగా ఎంతో మంది, సీతక్క గారు, దనసరి సీతక్క గారు ఒకప్పుడు నక్సలైట్గా ఆమె ఉంటే జనజీవన స్రవంతిలో కలిసిపోతే ఆ రోజు రెండు వేల నాలుగులో హైదరాబాద్ పార్టీ ఆఫీస్ నుంచి నామినేషన్కి ఇంకొంచెం సమయం ఉంటే నామినేషన్ ఇప్పిస్తారు, లాస్ట్ మినిట్లో ఇస్తూ ఉంటే అప్పుడు గ్రీన్ ఛానల్ ఇస్తే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఇంత ప్రయారిటీ తీసుకుంటున్నారా అంకన్నారు. ఈ రోజు సీతక్క అంటే దేశం మొత్తం చెప్తుంది సీతక్క అంటే. ఈ రోజు కూడా సీతక్క గారు చెప్తారు కదా, చంద్రబాబు నాయుడు గారు నాకు రాజకీయ అవకాశం కల్పించారు, నేను కష్టాల్లో ఉండేప్పుడు అది నాకు అలాంటి ఎంతో మందిని రాజకీయాలకు అవకాశం తీసుకోవచ్చు. కొంతమంది తల్లిపాల దగ్గర రొమ్ము గుద్దెళ్ళిపోయి ఉండొచ్చు, కొంతమందికి ఇంకా విశ్వాసం ఉంది, వాళ్ళకి తెలుసు తెలంగాణకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అన్యాయం చేయదు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు తెలంగాణకు మద్దతుగా ఉంటుంది, తెలుగు జాతికి మద్దతుగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఆలోచన లేదు. తెలుగు వాళ్ళు బాగుండాలి, కలిసి పనిచేద్దామనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. అది జలాల్లో అయినా, కంపెనీల్లో అయినా, ఇంకొక దాంట్లో అయినా అందరం కలిసిమెలిసి పనిచేసుకున్నాం. తెలుగు జాతిని నెంబర్ వన్గా ఉంచుదాం అనేది మాత్రమే తెలుగుదేశం పార్టీ లక్ష్యం. అది చంద్రబాబు నాయుడు గారిది, nara lokesh గారిది అదే లక్ష్యం. ఆ లక్ష్యం కోసమే నిరంతరం పనిచేస్తుంది.
ఓకే, ధన్యవాదాలండి.